ఏపీలో మాత్రం రాజకీయాలు చాలా ఆసక్తికరంగా మారిపోతున్నాయి. కేంద్ర ప్రభుత్వమేమో జమిలీ ఎన్నికలు అని చెప్పేసి వాళ్ళు ఆ దిశగా కూడా అడుగులు వేగవంతం వేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలల్లో మాత్రమే అయింది. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమో కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పోరుబాట మొదలుపెట్టేసింది. నిన్న కూడా రైతుల కోసం పోరుబాట పట్టారు. ఇంకా వరుసగా వ్యవహారాలు ఓ రేంజ్లో ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ కూటమి నేతలు కొత్త వ్యూహాలు కూడా అమలు చేస్తున్నారు. ఇదే సమయంలో నాగబాబు గారి పేరు ప్రస్తావనకు వచ్చింది. ఆయన గారిని మంత్రివర్గంలోకి తీసుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడంతోనే కూటమి పార్టీలో ఒక కొత్త చర్చ కూడా మొదలైపోయింది. ఇంతకీ నాగబాబు గారి క్యాబినెట్లో చేరేది ఎప్పుడు అనేది క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. అసలు కూటమిలో ఏం జరుగుతుంది, ఏం నడుస్తుంది? నాగబాబు గారికి లోక్సభకు ఎంపీగా పోటీ చేసే ఛాన్స్ జస్ట్ మిస్ అయిపోయింది. రాజ్యసభ ఖాయమనేసి అనుకుంటే అది కూడా పోయింది. ఇప్పుడు రాజ్యసభ సభ్యులను ఖరారు చేసే సమయంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన మంత్రివర్గంలోకి నాగబాబు గారిని తీసుకుంటున్నట్లు ఆయన ప్రకటన కూడా చేశాడు. చంద్రబాబు నాయుడు గారు తన మంత్రివర్గం కూర్పు సమయంలో ఒక స్థానం ఖాళీగా అలానే ఉంచాడు. కూటమి ప్రభుత్వం కావడంతోనే భవిష్యత్ రాజకీయాలు, సమీకరణాలు, అవసరాల కోసం ఆ బెర్త్ పెండింగ్లో కూడా పెట్టాడు నారా చంద్రబాబు నాయుడు గారు. బీజేపీకి ఆ స్థానం దక్కుతుందనే అంచనాలు కూడా గట్టిగానే వినిపించాయి ఆ టైంలో. అయితే ఇప్పుడు రాజ్యసభ సీట్ల ఖరారులో చోటు చేసుకున్నటువంటి పరిణామాలతో అనూహ్యంగా నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకోవడం జరిగింది. చాలా గొప్ప నిర్ణయం అని చెప్పేసి జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలంతా కూడా గట్టిగానే పండగ కూడా చేసుకున్నారు. అయితే నాగబాబు గారి పేరు చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేసిన సమయం నుంచి అనేక రకాల చర్చలు తెర మీద కూడా వస్తున్నాయి. జనసేనకు ప్రస్తుతం పవన్ కళ్యాణ్తో పాటుగా ముగ్గురు మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. జనసేన పార్టీ నుంచి బీసీ వర్గాలకు అవకాశం దక్కలేదు. ఇప్పుడు పెండింగ్ స్థానం జనసేన పార్టీకి ఇస్తే, బీసీ వర్గానికి ఇస్తే బాగుంటుందనే చర్చ జనసేన మద్దతుదారుల్లో గట్టిగా వినిపిస్తుందంట. అదేవిధంగా నారా మెగా కుటుంబాలకి కూటమి ప్రభుత్వంలో పదవులు దక్కడం, అదేవిధంగా నందమూరి కుటుంబానికి పదవులు ఇవ్వకపోవడం మీద కూడా చర్చ కొనసాగుతుంది. దానికి సంబంధించి అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఎల్లో మీడియాలో కూడా మాట్లాడారు, వాళ్ళ సోషల్ మీడియాలో కూడా గట్టిగానే పోరాటాలు కూడా చేశారు.
నందమూరి కుటుంబానికి పదవులు ఇవ్వకపోవడం మీద కూడా చర్చ గట్టిగా కొనసాగుతుంది. 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి బాలయ్యకి మంత్రి పదవి ఇవ్వకుండా ఇప్పుడు నాగబాబుకి, అట్లీస్ట్ ఆయనకి ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు కూడా లేదు. అటువంటి నాగబాబుకి మంత్రి పదవి ఇవ్వడం ఏంటనే చర్చ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలోనే గట్టిగా నడుస్తుంది. అదే సమయంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కూడా చర్చించుకుంటున్నారు. ఇలా వాళ్ళ సోషల్ మీడియా కేంద్రంగా చర్చ సాగుతుంది. అదే సమయంలో తెలుగుదేశం పార్టీలోనూ ఆసక్తికర చర్చ మొదలైపోయింది. ఈసారి మంత్రివర్గంలో తెలుగుదేశం పార్టీ నుంచి చాలామంది సీనియర్లకు అవకాశాలు అంటే వస్తాయని చెప్పేసి చాలామంది ఆశావహులంతా కూడా ఎక్స్పెక్ట్ చేసినారు. చాలామంది సీనియర్లకు ఆశావహులకు స్థానం దక్కలేదు. నాగబాబుకి మంత్రి పదవి ఇవ్వడం మీద పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు అధికారికంగా స్పందించలేదు. కూటమి అధికారంలోకి వచ్చే సమయంలోనే కుటుంబ రాజకీయాల మీద పవన్ కళ్యాణ్ గారు విమర్శలు చేశాడు. ఇప్పుడు తిరిగి నాగబాబుని క్యాబినెట్లోకి తీసుకోవడం మీద కొత్త విమర్శలకు కారణమవుతుందనే చర్చ కూడా వినబడుతుంది. అయితే చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గంలోకి నాగబాబుకి అవకాశం మీద ప్రకటన చేయడంతోనే ఈ నిర్ణయం నుంచి వెనక్కి తీసుకునే అవకాశం లేదని చెప్పేసి, అదేవిధంగా మంత్రి పదవి ఖాయం అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మాటే శిరోధార్యం అన్నట్టు ఫీల్ అయిపోతున్నారు. కానీ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలో జరుగుతున్నటువంటి చర్చ మీద రెండు పార్టీల అధినాయకత్వం ఆరాధిస్తుంది. దీని మీద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఎలా ముందుకు వెళ్తారన్న అంశం ఇప్పుడు ఆ కూటమి ప్రభుత్వంలో ఆసక్తికరంగా మారిపోయింది. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చేశాడు కాబట్టి ఇవ్వాలని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారి మాట తప్పిన సందర్భాలు బోలెడు ఉన్నాయి. అవి ఎన్ని ఎందుకు, ఇప్పుడు సూపర్ 6 ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఏమైంది? వాలంటీర్ వ్యవస్థ మీద చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏం మాట్లాడాడు? ఏమైంది? మాట మీద నిలబడ్డా? చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా సరే మాట మీద నిలబడినట్టు ఒక్క ప్రూఫ్ అయినా ఉందా? లేదు కదా. అంతే అంతే. ఇది కూడా నాగబాబు గారి మంత్రి పదవి కూడా అలానే ఉంటుందేమో. వర్ల రామయ్య గారికి రాజ్యసభ అని చెప్పేసి ఆ బ్రిడ్జి ఎక్కేలోపే అదే కారులోనే అక్కడ నుంచి బ్రిడ్జి నుంచి మళ్ళీ వెనక్కి ఇంటికి వెళ్ళిపోయాడు. అవన్నీ మనం చూడలేదా? కాబట్టి ఇలాంటివి చాలా ఉంటాయి. అటువంటిదే ఈ నాగబాబు గారి మంత్రి పదవి అనేసి చాలామంది అనుకుంటున్నారు. కొంతమంది ఏమో వచ్చేస్తుందని చెప్పేసి ఇంకొంతమంది అనుకుంటున్నారు. మొత్తానికి నాగబాబు గారి మంత్రి పదవి ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది.